రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన కల్కి చిత్రం విడుదల సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని కేబీ ప్యాలెస్ సినిమా థియేటర్ వద్ద ప్రభాస్ అభిమానులు సందడి చేశారు. గురువారం ఉదయం ఫ్యాన్స్ షో వేశారు. ఈ మూవీ చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు. ఫ్లెక్సీలు వేసి, భారీ గజమాలలతో అలంకరించి, టపాకాయలు కాల్చి సంబరాలు నిర్వహించారు. తమ అభిమాన హీరో ప్రభాస్ నటించిన కల్కి సూపర్ డూపర్ హిట్ అయిందని అభిమానులు తెలిపారు. గ్రాఫిక్స్, ఎఫెక్ట్స్ అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయని తెలియజేశారు.
ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ ఒక శుభవార్త. ఈరోజు ఎర్లీ మార్నింగే మూవీ చూశాము. మూవీ అయితే చాలా బాగుంది. న్యూ టెక్నాలజీతో మూవీ తీసుకొని వచ్చినారు. మహాభారతము తెలుసుకొని ఈ సినిమా చూడాల్సి వస్తుంది. ఎలాంటే మహాభారతం నుంచి ఈ సినిమాకి లింక్ చేసినారు. మహాభారతంలో అప్పట్లో అశ్వత్థామ గురించి, పాండవుల గురువైన వాళ్ళ కొడుకు అశ్వత్థామ గురించి, ద్రోణాచార్య పుత్రుడి గురించి కూడా ఇక్కడ స్టోరీ ఉంది. న్యూ జనరేషన్ కిడ్స్కి బహుశా మహాభారతం గురించి ఐడియా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ సినిమా చూసే కంటే ముందు, కల్కి సినిమా చూసే కంటే ముందు మహాభారతాన్ని తెలుసుకొని ఈ సినిమా వచ్చి చూస్తే బాగా అర్థమవుతుంది. లేకపోతే సినిమా గ్రాఫిక్స్ అంతా చాలా బాగా ఉండడం వల్ల రెండు రెండు సార్లు చూడాలనిపించే ఛాన్స్ కూడా ఉంది. సో ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ congratulations. It's a nice movie కల్కి. సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది. సో సెకండ్ పార్ట్ తర్వాతే మనకు క్లారిటీ వస్తుంది సినిమా ఏమి అనేది. సో ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ ఇంకొకసారి కంగ్రాచులేషన్స్. వచ్చే ముందు న్యూ జనరేషన్ కిడ్స్ మహాభారతం తెలుసుకొని రాండి. అశ్వత్థామ ఎవరు, అలాగే పాండవులు ఎవరు, కౌరవులు ఎవరు, మహాభారతం గురించి తెలుసుకొని వస్తే సినిమా అర్థమవుతుంది. కేబీ ప్యాలెస్ రాయదుర్గంలో number 1 talkies. Sound effects, music system, arrangements అంతా చాలా బాగుంది. Thanks to new management.
Hi darlings, Prabhas fans అందరికీ కల్కి మూవీ చాలా బాగుంది. ఫస్ట్ మహాభారతం గురించి బాగా తెలుసుకోండి. దాన్ని తెలుసుకున్న తర్వాత మీకు అర్జునుడు ఎవరు, ద్రోణాచార్యుడు ఎవరు, ఆ ద్రోణాచార్య పుత్రుడు అశ్వత్థామ ఎవరు అనేది మీ అందరికీ తెలుస్తుంది. మీరు మరి ఈ జనరేషన్ వాళ్ళకి మహాభారతం గురించి తెలీదు. మీరు ఒకసారి తెలుసుకున్న స్టార్ మాలో ఉంది మహాభారత్ సిరీస్, అందరూ తప్పకుండా చూడండి. తర్వాత మహాభారత్ చూడండి. చాలా కన్ఫ్యూజ్ అయ్యకపోద్దండి. మూవీ మాత్రం చాలా బాగుంది. జై మహాభారత్, జై కల్కి, జై ప్రభాస్.
జై రెబల్ స్టార్.
జై రెబల్ స్టార్.
జై బజరంగ్ దళ్, జై హిందూ.
నా పేరు సీనా, ప్రభాస్ ఫ్యాన్ సెక్రటరీ. రాయదుర్గంలో ఈరోజు కల్కి మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీ చాలా అద్భుతంగా ఉంది. డైరెక్టర్ గారు ఒక కొత్త ప్రపంచాన్ని దీంట్లో చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ సినిమాని చూడండి. ముఖ్యంగా పిల్లలకు చూపించండి ఈ సినిమాని. ఎందుకంటే మహాభారతంలో ఏం జరిగింది, ఎలా జరిగింది, అది ఎండ్ ఎలా అవుతుంది అనేది ఈ సినిమాలో ఉంది. డైరెక్టర్ గారు చాలా నీట్గా, క్లీన్గా ప్రతి ఒక్కరిని ఇంట్రొడ్యూస్ చేశారు. ఒక కొత్త ప్రపంచానికి దీన్ని తీసుకొని వెళ్తారు మూవీలో. పిల్లలకైతే బాగా నచ్చుతుంది, ఇంకా పెద్దవాళ్ళకైతే ఇంకా చాలా లైక్ చేస్తారు. ఎందుకంటే మనం పురాతన భారతాన్ని, మహాభారతాన్ని ఎక్కడ మిస్ కాకుండా దీంట్లో తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్కరు మూవీని చూడాలని కోరుతున్నాం.
మహాభారతం త్వరగా జరిగే తర్వాత ఏమైంది అనేది చూపిస్తున్నారు ఈ మూవీలో.
యాక్టర్స్ ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు యాక్టర్స్?
ఈ సినిమాలో మీరు ఊహించని క్యారెక్టర్లు దీంట్లో ఉంటాయి. ప్రతి ఒక్కొక్క సీను హైలైట్ గా ఉంటుంది. కొత్త కొత్త ఎవరు ఊహించుకోని విధంగా క్యారెక్టర్లు ఉన్నాయి. రాజమౌళి గారు ఉన్నారు,
విజయ్ దేవరకొండ అర్జునుగా ఉన్నారు దీంట్లో.
విజయ్ దేవరకొండ ఉన్నారు.
గాండీవధారి అర్జున విజయ్ దేవరకొండ ఉన్నారు. ఆ క్యారెక్టర్ చేసినారు అర్జున క్యారెక్టర్. మన ప్రభాస్ వచ్చేసి దీంట్లో లాస్ట్ తెలిసింది ఏమంటే మన అశ్వత్థామ వాళ్ళ స్నేహితుడుగా ఈ ఎవరైతే ఉన్నారో కర్ణ, దుర్యోధనుడు యొక్క మిత్రుడుగా ఉన్నారు కదా, కర్ణుడుగా ఉన్నారు ప్రభాస్ దీంట్లో. లాస్ట్ కి అదిగా మనకు తెలిసింది కర్ణుడుగా ఉన్నాడు. తర్వాత మన కమల్ హాసన్ గారు ఉన్నారు. ఆ కమల్ హాసన్ దుర్యోధనుడా లేదంటే ఎవరు అని మన కౌరవుల తరపున తెలుస్తుంది.
సెకండ్ పార్ట్లో తెలుసు.
సెకండ్ పార్ట్ లో తెలుస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.